Audio Jungle. Audio Jungle. Audio Jungle.
సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి దమ్మున్న పార్టీ, ధైర్యం ఉన్న పార్టీ, మనకు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీని సభాముఖంగా తెలియజేస్తున్నాను. తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మనం మనం కూడా బీసీల ఐక్యతతో సాధించుకోవాల్సిన పోరాటం ఇది. అంతే తప్ప ఇది ఏదో బల నిరూపణ చేయించుకొని పార్టీలు వేరే వేరే చేసుకునే యొక్క సంఘీభావం కాదు ఇది. మరి ముఖ్యంగా మన డిమాండ్లు మనం కోరుతున్నాం తప్ప వేరే వాళ్ళకు మేము మేము వాళ్ళకు అడ్డు కాదు, మాకు మీరు అడ్డు రావద్దని మరీ మరీ కోరుకుంటున్నాం. ముఖ్యంగా నలభై రెండు శాతం ఇచ్చిందంటే ఈ ఈ జన్మకు మనకు సరిపోతుంది. మరి బడుగు బలహీన వర్గాల జాతులం, అణగారిన జాతులం అందరం మనం అలసిపోయిన టైంలో మంచి సమయంలో రేవంత్ అన్న గారు ముందుండి.
ఏదైతే బీసీ సంఘాలు అందరూ కలిసి బంధుకు పిలుపునిస్తే దాన్ని ఏమాత్రం ఆలోచించకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా ఖచ్చితంగా బంద్ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర పిలుపు కూడా ఇచ్చింది. ఈరోజు మీరంతా చూడాలి, దేశ నలుమూలల్లో రాహుల్ గాంధీ ఆనాడు పాదయాత్ర మొదలుపెట్టి బీసీ మార్చిండు. ఆ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు అధికారంకి వచ్చిన వెంటనే కులగణన సర్వే చేసి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎంతమంది అవన్నీ తీసుకొని పరిగణలో తీసుకొని రిజర్వేషన్ కల్పించి అది తీర్మానం చేసి గవర్నర్ దగ్గర మరో వ్యక్తి పూర్తిగా మీరు కట్టే విధంగా బీసీ సెంటర్లో అధికారం ఉంది. ఈరోజు వచ్చి గల్లీలో వచ్చి రాష్ట్రంలో వచ్చి మేము మళ్ళా మేము బీసీలకు మద్దతు ఇస్తామని మాట్లాడతారు. ఎట్లా ఇస్తారండి నాకు అర్థం కాదు. ఏ రకంగా ఇస్తారు? కొంచెం మన బుద్ధి జ్ఞానం ఉండాలి. ఆ రోజు జంతర్ మంతర్ దగ్గర బీసీ రిజర్వేషన్ బీసీ చట్టసభలో తీర్మానం చేసి పంపించిన తర్వాత జంతర్ మంతర్ దగ్గర మా రాష్ట్ర మంత్రులు ఎంపీలు అందరూ పోయి ఢిల్లీలో ధర్నా చేస్తే ఆ రోజు బీఆర్ఎస్ బీజేపీ ఎవరు కూడా మద్దతు ఇవ్వలేదు. ఇవన్నీ మర్చిపోతారు అనుకున్నారా? ఏదో బీసీలల్లా బీసీలో అందరూ వచ్చి రోడ్డు మీదకి వచ్చి పిలుపునిచ్చే లోపల మీరు ఇమ్మీడియట్ గా మేము కూడా మద్దతు ఇస్తామని చెప్పి జెండా పట్టుకుని వచ్చి రోడ్డు మాట్లాడుతున్నారు. అది కాదు, ప్రజాస్తున్నారు. మేము నిజంగా మా రేవంత్ గారు చెప్తా ఉన్నారు, మేము బీసీల పక్షాన ఉన్నాము, ఖచ్చితంగా బీసీ అని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలా. ఈరోజు కోర్టుకు పోయినరు, అది కోర్టుకు పోయారు. అదేవిధంగా ఈరోజు మీరు ఒక్క మాట గౌరవ సంతకం చేస్తే కూడా నలభై రెండు నలభై రెండు శాతం అమలులోకి వచ్చేస్తుంది. గౌరవం ఆపిండ్రు. అ- అ- అక్కడ ఇక్కడ మీ అందరు మీ అందరికి పోయి కూడా సెంటర్లో పోయి మాట్లాడితే అవుతుంది, పెద్ద పెద్ద టైం పట్టదు. కానీ దీన్ని పరిలో పరిణామం పెట్టుకొని చేస్తే బాగుంటది. బీసీల పక్షాన మీరు ఖచ్చితంగా ఆ, చేయాలి. ఎందుకంటే మొన్న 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 కూడా చూసింటారు, ఏది ఎస్సీ వర్గీకరణ ఎన్నో ఏళ్ళకించి ఆ కుట్టు పట్టుకపోయిన ఆ వర్గీకరణ ముప్పై ఏళ్ళకించి పోరాటం చేస్తే ఏ ప- ఏ పార్టీ చేయలే. మొన్ననే కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డి సర్కార్ కూడా మీరు కళ్ళ చూసిరు కదా. ఆనాడు ఆనాడు సర్కారు ఏది ఇందిరమ్మ సర్కారు ఉన్న రోజు కూడా ఈ రోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఈ రోజు రిజర్వేషన్ ఈ మాత్రం కలిసి తిరుగుతున్నాం ప్రజాస్వామ్యం అంటే ఆనాడు చేసింది కాంగ్రెస్ కాంగ్రెస్ ఈనాడు చేస్తున్నాడు కాంగ్రెస్. ఇదంతా గుర్తించుకొని చెప్పేసి బీసీ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా బీసీలకు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ బీజేపీ పార్టీ ఇమ్మీడియట్ గా దీన్ని తీసుకొని చేయాలని చెప్పి కోరుతూ జై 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 కాంగ్రెస్, జై శ్రీహరన్న.